ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, వి సిక్స్ వెలుగులో దిలీప్ రెడ్డి అనే వ్యక్తి వ్యక్తి ఆయన ముందు నుంచి కేసీఆర్ వ్యతిరేకే, బీఆర్ఎస్ వ్యతిరేకి. అతను ఒక ఆర్టికల్ రాసిండు, సంపాదకీయం. వెలుగులో దాన్ని ప్రముఖంగా ప్రచురించారు. కేసీఆర్ యొక్క తప్పిదాలు, కేసీఆర్ చేసిన చెడు పనులు, కేసీఆర్ చేసిన అవినీతి అక్రమాలంటూ ఓ పెద్ద స్టోరీ ఆర్టికల్ రాసిండ్రు. అది ఎవరు చదువుతారు? అంత ఓపిక ఎవడుకుంది? కేసీఆర్ తప్పు చేసిండు అని చెప్పి మీరు రకరకాలుగా మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఓకే, అలానే అనుకుందాం కోసేపు కాసేపటికి. మరి ఈరోజు కేసీఆర్ చేయలేదు అని మీరు అబద్ధాలు ప్రచారం ఏదైతే చేస్తున్నారో అది ప్రజలు మిమ్మల్ని నమ్మేందుకు సిద్ధంగా ఉన్నారా లేరు? మరి మీరు చేసింది ఏమిటి? ఆరు నెలలు గడుస్తున్నా మీరు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుతున్నాయా? ఒక్కటి నెరవేరడం లేదు. ఓకే, దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణ అని అంట దాని హెడ్లైన్. దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో ప్రవేశపెట్టిన కేసీఆర్ కిట్ ఏమైంది? కేసీఆర్ కిట్ ఏమైంది? కేసీఆర్ కిట్ ఎందుకు బంద్ అయింది? దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో ప్రవేశపెట్టిన రైతు బంధు ఎందుకు ఇస్తలేరు? దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, మీరెందుకు ఇస్తలేరు? దారి తప్పిన పాలనతో ఆగమైన తెలంగాణలో పిల్లలకు టిఫిన్ పెట్టిండు స్కూళ్ళల్లా, అల్పాహార స్కీమ్ పెట్టిండు, ఆ స్కీమ్ ఎందుకు బంద్ అయింది? దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, మరి ఇప్పుడు ఎందుకు కరెంటు కోతలు వస్తున్నాయి? దారి తప్పిన పాలనతో ఆగమైన తెలంగాణలో రైతులందరికీ విత్తనాలు ఇచ్చిండు, మరి నేడు విత్తనాల కొరకు చెప్పులు పుస్తకాలు ఎందుకు పెడుతున్నారు లైన్లో? దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో ఫ్రీ బస్సు పథకం కింద ఆడోళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, ఒకటే కాదు. దారి తప్పిన పాలనతో తెలంగాణ ఆగమైందని అంటున్నాడు కదా ఆ రచయిత. ఆ ఆగం చేసిన వ్యక్తి ఎవరైతే కేసీఆర్ ఉన్నారో ఎన్నో పథకాలు మొదలుపెట్టిండు, మరి ఆ పథకాలను ఎందుకు కంటిన్యూ చేస్తలేడు? నీకు అడిగే దమ్ము లేదా? రచయితకు అడిగే దమ్ము లేదా? అడగలేడా? నేను అడుగుతున్నాను ఆ రచయితని, ఆ రచయిత ఎవరైతే ఉన్నారో దిలీప్ రెడ్డి గారికి, దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణను ఛిద్రం చేసిన కేసీఆర్ అని నువ్వు మొదలుపెట్టినావు కదా, మా ఆ కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలే కానీ మంచి స్కీములే కానీ ఏవైతే ఎన్నో మంచి మంచి బ్రహ్మాండమైన స్కీములున్నాయి, ఆ స్కీములు ఎందుకు అర్ధాంతరంగా ఆగిపోయినాయి? ఈ మాట నువ్వు రేవంత్ రెడ్డిని ఎందుకు అడగలేకపోతున్నావు? అంటే రేవంత్ రెడ్డి అంటే భయమా? కేసీఆర్ ఎలాగూ పట్టించుకోడు కాబట్టి నోటికి వచ్చినట్టు వాగుతారా?
మీరు ఎన్ని అబద్ధాలు ప్రచారాలు చేసినా, మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలకు వాస్తవాలు తెలుసు, ప్రజలకు నిజ నిజాలు తెలుసు, వాళ్ళు అన్నీ గుర్తెరిగినరు. మీరు ఎంత తప్పుడు ప్రచారాలు చేసినా వి సిక్స్ వెలుగు పేపర్ ఎవడు చూడడు. మాకు కేసీఆర్ హయాంలో ఏం అందినాయి, నేడు మాకు ఏం అందుతలేవు, వాళ్ళకి కావాల్సింది ఇదే, అంతే. దారి తప్పిన పాలనలో ఆగమైన తెలంగాణలో ప్రవేశపెట్టిన స్కీమ్లను మీరు పునరుద్ధరిస్తే హ్యాట్స్ ఆఫ్.